భారత్ మాతా కీ.
పాంప్లెట్ కిందికి పడ్డది, మీది కాదు, ఏర్పడదు. జై శ్రీరామ్. నేటికి కాంగ్రెస్ ప్రభుత్వము సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మరి 6 గ్యారంటీలు 66 మోసాలతో ముందుకెళ్తుంది. మరి 66 మోసాలు తీసుకున్నట్టయితే ప్రజలకు చేసింది ఏమీ లేదు. మరి ప్రతి దాంట్లో 6 గ్యారంటీలలో ఏది చేసినా కూడా పూర్తిగా భర్తీ చేయలేదు, కొన్ని అసలు భర్తీ చేయలేదు. మరి ప్రజలకు ఆ 6 గ్యారంటీలను ప్రారంభించిన దాఖలు కూడా ఉన్నాయి కొన్ని చూసుకున్నట్టయితే. అదేవిధంగా చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఆ విధంగా ఉంటే మన చెన్నూరు అసెంబ్లీలో మన శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు గడ్డం వివేక్ గారు మనకు 40,000 ఉద్యోగాలు ఇస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. మరి క్యాంపెయినింగ్లో చూసుకుంటే 40,000 ఉద్యోగాలు ఇచ్చి మన అసెంబ్లీలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి మేము కాపాడుకుంటామని గొప్ప హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీలు ఎక్కడ పోయినాయి, ఎక్కడ నెరవేర్చిర్రు? మరి అదేవిధంగా మనకు పైపుల కంపెనీలు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్కి పైపుల కంపెనీలు అనేవి చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. అటువంటి కంపెనీలు వేసేసి, సిరామిక్స్ కంపెనీలు తెచ్చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకుంటామని అమలు చేయడం జరిగింది. అదేవిధంగా బీజేపీలో ఉన్నప్పుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు గౌరవనీయులు ప్రతిసారి మరి తోళ్ళ పరిశ్రమను అభివృద్ధి చేయాలి, తోళ్ళ పరిశ్రమ వల్ల నలుగురికి ఉపాధి కలుగుతుందని అతనే చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. మరియు ఈరోజు ఆ తోళ్ళ పరిశ్రమ ఎక్కడ పోయింది, వాటి ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి, వాటిని అమలుపరిచే విధానం ఎక్కడ పోయింది అని ఒకసారి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా చూసుకున్నట్టయితే మరి ప్రతి దిగిపోయిన కార్మికుడికి 200 గజాల చొప్పున ప్రతి కార్మికుడు కూడా ల్యాండ్ ఇస్తామని, ప్లాట్ ఇస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. మరి కొత్త కొత్త బావులు తవ్వి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని రకరకాలైన హామీలు ఇచ్చి ఏ హామీ కూడా పూర్తిగా అమలు చేయడం జరిగింది. ఇవన్నీ హామీలు ఎక్కడ పోయినాయని గౌరవ శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారిని అడగడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే నిరుద్యోగ భృతి మెయిన్గా ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిరుద్యోగ భృతి మనకు మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే నిరుద్యోగుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దానికి మా ప్రభుత్వము అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతి ఇస్తామని మరి మన ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అటువంటి హామీలను తుంగలో దొక్కి మనల్ని రోడ్డు మీద పడేసి 6 గ్యారంటీలతో 66 మోసం చేస్తూ జీవనము సాగిస్తున్నారు, పబ్బం గడుపుతున్నారని ఈ విధంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
అందరూ కూడా మరి గమనించాలి. ఎమ్మెల్యే ఎలక్షన్లో మరి మన అందరికి కూడా 40,000 ఉద్యోగాలు ఇస్తాను మన అసెంబ్లీలో. చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టి యువతకు అందరికి కూడా ఉద్యోగాలు ఇస్తానని వాగ్దానం చేయడం జరిగింది.
మన క్యాతపల్లికి వస్తే నేను అధికారం రాగానే ఫ్లైఓవర్ బ్రిడ్జి చేస్తానంటాడు. 2 నెలలే అంటాడు. 2 నెలలు పోయింది, 6 నెలలు అయింది, 6 నెలలు పోయింది, సంవత్సరం గడిచింది. మళ్ళీ నిన్న పోయి పరిశీలించి ఇంకొక 2 నెలలు పడుతుంది, సంక్రాంతి దాకా పూర్తి చేస్తా. మాయ మాటలు ప్రజలు మరి ఇవన్నిటి కూడా గమనిస్తూ ఉన్నారు. అభివృద్ధిపై ధ్యాస పెట్టండి, నిన్ను ఎన్నుకున్న ప్రజలకు న్యాయం చేయాలని ధ్యాస పెట్టండి. కేవలం అధికారమే లక్ష్యంగా ఉన్నదాన్ని ఎట్లా కాపాడుకునే లక్ష్యంగా పనిచేయకండి. మీకు ప్రజలందరూ మీ మాయ మాటలకు మిమ్మల్ని నమ్మి ఓటేసారు కనుక వాళ్ళ యొక్క మీరు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. మీరు ఇచ్చిన డిమాండ్లనే భారతీయ జనతా పార్టీ మరి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి రాష్ట్ర పార్టీ ఈ యొక్క ఏడాది కాలపు దానికి నిరసనలు, అదేవిధంగా బహిరంగ సభలు, రైతులతో సమావేశం ఏర్పాటు చేసి ఇలాంటి కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోవాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మీరందరూ కూడా మరి ఏకంగా అండి ఈ ప్రజల యొక్క మాయ మాటలు పతనం అయ్యేంత వరకు, వీళ్ళందరినీ కూడా తరిమి కొట్టేంత వరకు, ప్రజలకు సంక్షేమ పథకాలు అందే వరకు కూడా మనం.